హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ సుభాష్ని. Welcome to Yagnesh recipes. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి రాగి బిస్కెట్స్ అండి. అలా తుంపితే చాలా క్రిస్పీగా టెక్స్చర్తో వచ్చాయి కదండి, చాలా టేస్టీగా కూడా ఉన్నాయి, హెల్దీ అండి. ఖచ్చితంగా ట్రై చేయండి. నేను షుగర్ ఎక్కడా వాడకుండా చూపిస్తున్నాను, మైదా కూడా వాడట్లేదండి. బెల్లంతో చేస్తున్నాను కాబట్టి చాలా హెల్దీ, ఐరన్ రిచ్ ఫుడ్ అండి రాగిపిండి బెల్లం అనేది. ముందుగా వచ్చి దాంట్లో కావాల్సిన పదార్థాలు వచ్చేసి ఒక కప్పు రాగిపిండి తీసుకున్నానండి నేను. అదే కప్పుతోటి సగం కప్పు అండి గోధుమ పిండి తీసుకుంటున్నాను. ఖచ్చితంగా ట్రై చేయండి అండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇవి 20 డేస్ వరకు కూడా నిల్వ ఉంటాయి. ఆ కప్పుతోటే హాఫ్ కప్పు గోధుమ పిండి తీసుకుంటున్నాను. సగం కప్పు బెల్లం అండి, నేను తురుముకొని వేసుకుంటున్నాను. మీ దగ్గర కావాలనుకుంటే బయట దొరుకుద్దండి జాగిరి పౌడర్, అదైనా యూజ్ చేసుకోవచ్చు అండి. నా దగ్గర బెల్లం ఉంది కాబట్టి తురుముకొని యాడ్ చేసుకుంటున్నాను. దాంట్లోకి కొంచెం సాల్ట్ అండి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అలా వేసుకుంటున్నాను. తర్వాత వచ్చేసి బేకింగ్ సోడా అంటారు, కుకింగ్ సోడా అంటారండి, ఒక పించ్ అలా వేసుకుంటున్నాను. వేసుకొని మొత్తం మిక్స్ చేసేసుకుంటున్నానండి. మిక్స్ చేసేసుకున్నాక బెల్లం ఎందుకో కొంచెం గడ్డలుగా అనిపిస్తుంటుంటే నేనైతే దాన్ని మిక్సీ వేసేసుకుంటున్నానండి స్మూత్గా. బెల్లం అనేది గడ్డలుగా ఉంటే బిస్కెట్స్ అనేవి కొంచెం అంత టేస్ట్ అనిపించవు అనేది నేను దాన్ని మిక్సీ వేసేసుకుంటున్నానండి. మీరు ఈ ప్లేస్లో జాగిరి పౌడర్ వేసుకోండి మీ దగ్గర ఉన్నప్పుడు. తర్వాత వచ్చేసి దాంట్లో బటర్ అండి, బటర్ వచ్చేసి 4 టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకుంటున్నాను. మీకు నెయ్యి కావాలనుకుంటే నెయ్యి అయినా యాడ్ చేసుకోవచ్చండి. నా దగ్గర లేదు, అప్పుడు అవైలబుల్లో లేదని నేను వేసుకోలేదు. ఆ పిండిని వచ్చేసి మిక్సీలో వేసేసుకుంటున్నానండి. కొంచెం గడ్డలుగా అనిపిస్తుంటే మిక్సీ వేసేసుకుంటున్నాను. బాగా స్మూత్గా వచ్చేసింది మిక్సీ వేసేసుకున్నాక. బిస్కెట్స్ అనేవి చాలా బాగుంటాయి. తర్వాత వచ్చేసి మిక్సీ వేసేసుకున్నాక తీసేసుకొని ఒక బౌల్లో తీసేసుకుంటున్నానండి. తర్వాత వచ్చేసరికి దాంట్లో కలుపుకోవటానికి పాలండి. పాలనేది కాగబెట్టి చల్లార్చి పెట్టుకోనండి. ఒక హాఫ్ కప్ అయితే సరిపోతుంది. చూసుకొని యాడ్ చేసుకోనండి పాలు, ఎందుకంటే కొంచెం లూజ్ అవ్వకుండా టైట్ అవ్వకుండా బిస్కెట్ షేప్ వచ్చే వరకు అలా ముద్దలా రౌండ్గా చేసేసుకోవాలి కదండి మెత్తగా. పాలవన్నీ ఎక్కువ పట్టవండి, నాకైతే ఒక చిన్న కప్పుతోటి అంతే పట్టినాయండి. మీరు చూసుకొని యాడ్ చేసేసుకోండి. చూపించాను కదండి వీడియోలో, అలా ముద్దగా వచ్చే వరకు మెత్తగా బాగా కలిపేసుకోండి. దాన్ని అయితే ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేశానండి. బాగా నానితే బిస్కెట్స్ అనేవి క్రిస్పీగా వస్తాయి.
మూత పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్, మీకు టైం ఉంటే 1 అవర్ అయినా పక్కన పెట్టేసుకోండి. తర్వాత వచ్చేసి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత తీసి ఓవెన్ ప్లేట్స్లో బటర్ పేపర్ వేసేసుకొని బిస్కెట్ షేప్లో అలా ఒత్తేసుకొని ఒక్కొక్క బిస్కెట్ని అలా పెట్టేసుకుంటున్నానండి బటర్ పేపర్ మీద. నాకైతే మొత్తం అలా 9 బిస్కెట్స్ వరకు పట్టాయండి. మీరు ఓవెన్ లేకపోతే ఇడ్లీ పాత్రలో అయినా పెట్టేసుకోవచ్చండి. అయితే ఇడ్లీ పాత్రలో ఏంటంటే కొంచెం టైం ఎక్కువ పడుతుందండి. అలా మొత్తం బిస్కెట్స్ అన్నీ షేప్ వచ్చే వరకు అలా పెట్టేసుకొని మీరు గార్నిష్ కోసం కావాలనుకుంటే జీడిపప్పు అలా పైన పెట్టేసుకోవచ్చండి. తర్వాత వచ్చేసి ఆ ప్లేట్ని ఓవెన్లో పెట్టేస్తున్నానండి. టైం వచ్చేసి 40 మినిట్స్ అండి. డిగ్రీస్ వచ్చేసి 190 డిగ్రీస్లో పెట్టుకున్నాను నేనైతే. ఇదిగోండి అలా సెట్ చేసేసాను. సెట్ చేసేసి కాసేపు అలా ఒక 40 మినిట్స్ వరకు ఉంచానండి వాటిని. తర్వాత వచ్చి 40 మినిట్స్ అయిపోయాక ఒక క్లాత్ తీసేసుకొని ఓవెన్ ఓపెన్ చేసి ప్లేట్ తీస్తున్నానండి. ఒక క్లాత్తో పెట్టి తీసేయండి, ఎందుకంటే కాలుతుంది కాబట్టి. ఇదిగోండి ఓపెన్ చేశాక బిస్కెట్స్ అయితే చాలా ఎమ్మీగా వచ్చేసాయి. మన బిస్కెట్స్ అనేవి చాలా బాగుంటాయండి. ఇవైతే 20 డేస్ వరకు నిల్వ ఉంటాయి. అలా నేను 8 8 కంటైనర్లో వేసేసుకుని నిల్వ ఉంచేసుకుంటున్నానండి. చాలా బాగుంటాయి, ఖచ్చితంగా ట్రై చేయండి. పైన బాదం పప్పు అలా వేసేసుకొని గార్నిష్ చేసేసుకోనండి. అంతే అండి. మన వీడియోస్ మీకు నచ్చుతున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. Thanks for watching.